హలో హాయ్ అండి, నమస్తే. ఈరోజు మనకి విజయవాడ భవానీపురం కార్పొరేషన్లో స్వాతి రోడ్డుకి దగ్గరగా వాసవి కళ్యాణ మండపం రోడ్డు. సో ఈ సెంటర్ని శివాలయం సెంటర్ అంటారండి. ఈ రోడ్లో మనకి శివాలయం కూడా ఉంటుంది. సో దేశీ సుబ్బారావు కళ్యాణ మండపం అని కూడా అంటారు. సో ఈ రోడ్డు అనేది స్వాతి రోడ్డుకి ఇటు వెంకటేశ్వర ఫౌండరీ రోడ్డుకి కూడా కనెక్టివిటీ రోడ్డు అనమాట. సో ఈ రోడ్లో సౌత్ ఈస్ట్ కార్నర్ అంటే ఈస్ట్ ఫేసింగ్ ల్యాండ్ అనమాట. సౌత్ ఈస్ట్ కార్నర్ సుమారుగా రోడ్డు ఫేసింగ్ వెడల్పు తూర్పు వైపు 16 వెడల్పు 56 లోతు ఉండే 100 గజాల ల్యాండ్ బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో ఇది కమర్షియల్గా యూజ్ చేసుకోవడానికి బాగుంటుంది. సో ఇది బ్యాంక్ ఆక్షన్లో 65 లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. ఇక్కడున్న మార్కెట్ వాల్యూ ప్రకారంగా గజము 80,000 రూపాయల నుంచి 1,00,000 రూపాయల వరకు అమ్ముతున్నారండి. ఇక్కడ మీరు ఎంక్వైరీ చేయవచ్చు. సో ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో రెండు రోడ్ల కార్నర్లో ఉండే ఈ బిట్ మనకి బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేటు. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించవచ్చు. ఓకే అండి, thank.